మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కడ్డేగారు మాబాషా గారు ఉన్నారు. ఆయన ఇక్కడ మొత్తం ఓవరాల్గా ఇన్ఛార్జ్. ఇక్కడ ఆయన వాక్యంలోనే మేము విందాం ఇది ఎందుకు నిలబడిపోయింది అనేది. అస్సలాము అలైకుం భయ్యా.
సలాం.
ये కైకు ఫంక్షన్ హాల్ यहाँ तक మనకు సూట్ ठहरा कर छोड़ो. మీ ఏ ఫంక్షన్ హాల్ ఇక్కడి వరకు ప్రారంభమయ్యి మీనాక్షి నాయుడు గారు టీడీపీలో ఉన్నప్పుడు ప్రారంభమయ్యి ఇంతవరకు వర్క్ జరిగిందని మాకు ఒక మెసేజ్ వచ్చింది. ఇది నిజమేనా?
నిజమే.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ పునః మళ్ళీ వర్క్ ఎందుకు మళ్ళీ స్టార్ట్ కాలేదు ఇది?
ఎందుకు కాలేదంటే ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండే, ఇంజనీర్ చేస్తాం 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 అంటే టీడీపీ వాళ్ళు చేసింది మేము చేసేలేదు, మేము కొత్తదిగానే కట్టిస్తాను, ఇది కట్టి చేసేలేదు. మరి ఆ గవర్నమెంట్ వచ్చినాక చేసుకుంటే మాకు ఇబ్బంది ఉంది. ఇంత పని కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత బీదోళ్ళ పరిస్థితి ఎట్లా ఎప్పుడైతుంది? ఇప్పుడు కొట్టాలు తీపించినా కానీ మళ్ళీ వేసుకొని చెప్తున్నారు. ఇంత కష్టపడినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. దీని పరిస్థితి ఎట్లా? ఇప్పుడు మీరు పార్టీ వాళ్ళే చేయాలి. ఇప్పుడు టీడీపీ వచ్చింది కదా, మీనాక్షుడు అన్న వచ్చి ఫౌండేషన్గా నిలబడి ఫౌండేషన్ వేసి బుట్టా రేణుక మీనాక్షి నాయుడు అన్న వచ్చి చేపించి నిలబెట్టి చేపించినారు. ఆ పార్టీ పోయినప్పటి నుండి ఇంతవరకు ఎవరు రాలేదు. అడిగి అడిగి విజయవాడకు పోయి ఇమ్తియాజ్ సార్కి పోయి మస్తాన్ అలీ సార్ పోయి అడిగి అంతా తెచ్చినాము. ఇంకొక 12 లక్షలు వస్తే ఈ పని స్టార్ట్ అవుతుంది. కాంట్రాక్టర్ కూడా చెప్తున్నాడు, నా బిల్ నాకు ఇవ్వండి, నేను పని చేస్తాను, నా బిల్ రాలేకుండా నేను ఎట్లా చేయాలా పని? ఇప్పుడు 5 సంవత్సరం అయింది నా బిల్ నిలబడి, ఇంతవరకు రాలేదని చెప్తున్నాడు ఆయన.
మీరు ఇప్పుడు ఏమన్నారంటే అండి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ హయాంలో మాకు టీడీపీ ప్రారంభించిన పనులు మేము ఎందుకు చేయాలి, మేము చెయ్యమని చెప్పి ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్న శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారు అన్నారని అంటున్నారు. ఇది రియల్గా అన్నారా?
చెప్పినారని చెప్పేది. మరి మీరు ఎందుకు జరగలేదు? ఇప్పుడు అడిగినాం కదా, మేము పార్టీలో ఉన్నాము, అడిగినాం కదా, ఎందుకు జరగలేదు మరి? 5 సంవత్సరంలో ఎందుకు జరగలేదు? మేము అడుగుతూనే ఉన్నాము, ఎంత కష్టపడుతున్నాము, 5 సంవత్సరంలో చేస్తాను చేస్తాను చేస్తానని ఇంతవరకు చేయలేదు.
సరే, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో పార్థసారథి గారికి ముందు మీ సబ్జెక్ట్ ఎప్పుడు తీసుకెళ్లారు?
ఈద్గా మీటింగ్లో చెప్పినాడు, ఆయనే చెప్పినాడు. ఆయన వచ్చి ఈడ అడిగినాడు. గుడిసి కృష్ణమ్మ వచ్చి కనీసం ఒక 10 సార్లు వచ్చింది. 10 సార్లు వచ్చిన తర్వాత అన్నా మేము వస్తే చేస్తామన్నా, పెద్ద మనిషి సహకారం చేస్తామంటే ఫస్ట్ ఏం చెప్పినాడు పార్థసారథి గారు, ఈద్గాల మీటింగ్ పెట్టినాడు. మీటింగ్ పెడితే ఏం చెప్పినాడు ఆయన, ఫస్ట్ నాకు నంద్యాలకు పోయేటప్పుడు ఇదే దాసం వచ్చింది షాదీఖాన్, అది నేను వస్తేనే చేస్తానంటే ఫారూక్ సార్ కూడా నేను చెప్పినాను, ఖచ్చితంగా చేస్తాను, ఫస్ట్ రైటింగ్లో పెన్తో ఇదే రాసినానని చెప్పినాడు. నేను లెటర్ కూడా ఇచ్చినాను ఆయనకి, సార్ ఇది పరిస్థితి ఉంది, ఇది ఫస్ట్ చేయండి అని. వాళ్ళు కూడా ఇంతవరకు పట్టించుకోవడం లేదు, దీన్ని మాట ఎత్తడం లేదు ఎవరు.
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు చేస్తే బాగుంటుందని అడుక్కుంటున్నాం.
మీరు 2019లో ఇది జరిగింది అంటున్నారు కదా, మీనాక్షి నాయుడు గారు, బుట్ట రేణుకా గారు ఆ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు దీనికి అమౌంట్ ఎంత వరకు వచ్చింది?
2 కోట్ల 20 లక్షలు వచ్చింది. ఎంపీ ఫండ్లో 1 కోటి వచ్చింది, మైనార్టీ ఫండ్లో 1.20 వచ్చింది, 1.32 పని అయింది. ఇంకా 12 లక్షలు పెండింగ్ ఉన్నారు. 20 లక్షలు చెక్ కూడా తెచ్చినాను నేను. సబియా పర్వీన్ దగ్గర తెచ్చి ఇచ్చినా కూడా కాంట్రాక్టర్కి ఇచ్చినాడు పని చేసుకోండి అని. ఆ చెక్క కూడా పని కావడం లేదు. ఇప్పుడు ఇంతవరకు మేమేమో కష్టపడుతున్నాం, న్యూస్ ఇస్తున్నాము. ఎవరైనా పార్టీ వాళ్ళు వచ్చి చేస్తే మాకు పుణ్యం వస్తుంది. మేము సేవ కోసం చేస్తున్నాము, మా ఇంటి కోసం కాదు, మేము కాంట్రాక్ట్ కోసం కాదు. 50 సంవత్సరం అయింది మీ జాగా కాపాడేకి. ఇప్పుడు ముస్లిమ్స్ జాగాని కాపాడి ఇది చేసినాము. ఇది షాదీఖానా అయితే బీదోళ్ళకి బాగుంటుంది అని నేను చెప్తున్నాను.
నమస్తే అండి, మేము ఈరోజు మహమ్మద్ అలీ ఫంక్షన్ హాల్కి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా సమస్యలు, కట్టెగారు మాబాషా గారు, ఈయన మొత్తం ఇక్కడ మహమ్మద్ అలీ ఈ ఫంక్షన్ హాల్కి మొత్తం ఆయన ఇన్ఛార్జ్. ఎందుకోసం అంటే 2019లో మనకి ఇక్కడ షాదీఖానా కోసము గత ప్రభుత్వం అంటే 2019లో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇక్కడ మీనాక్షి నాయుడు గారు ఇంతవరకు పని చేపించారు. వాళ్ళ హయాంలో 2019లో వాళ్ళు ప్లస్ అసెంబ్లీ ఫండ్ కొద్దిగా, పార్లమెంట్ ఫండ్ కొద్దిగా ఆ రకంగా తీసుకొచ్చి ఇంతవరకు వర్క్ చేపించడం జరిగింది. తర్వాత 2019లో టీడీపీ ఓడిపోవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం గెలిచింది. వైఎస్ఆర్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మన ఇక్కడ ఉన్న మా కట్టెగారు మాబాషా గారు వాళ్ళు ఎక్కడికి పోయారు? వాళ్ళు సాయిప్రసాద్ రెడ్డి గారి దృష్టి గారికి తీసుకెళ్లారు. సార్, మనకి ఫంక్షన్ హాల్ ఇంతవరకు అయింది, ఇంకా మనం ముందు తీసుకుపోవాలా ఈ ఫంక్షన్ హాల్, మీరు కూడా ఇప్పుడు అయినంత తొందరలో దీన్ని ముందుకు కొనసాగించాలని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చెప్పడం ఏంది, మేము టీడీపీ హయాంలో జరిగిన పనులు మేము చెయ్యము, కావాలంటే వేరేది కట్టిస్తాం, కానీ ఇప్పుడు ఇది కట్టిమని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ఆయననే స్వతహా ఆయన వాక్యాలతో మా వీడియోలో చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సిగ్గుైన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీలో 40% ఓట్ బ్యాంక్ వచ్చి మైనార్టీస్దే ఉంది. మా మైనార్టీస్లో ఉన్న అక్కడ ఉండే వాళ్ళ సభ్యులకంతా చాలా సిగ్గుచేటు ఇది. కనీసం మేము ఎంతసేపు అయినా పక్క నుండి తిరిగి మనము 24 గంటలు భజన చేసేకే సరిపోయింది. కానీ మనం మన మైనార్టీస్లో ఉన్న షాదీఖానాలు కొన్ని కొన్ని అలాగే నిలబడిపోయినాయి. కానీ ఏ ఒక్కరు కూడా దీని గురించి నోరు విప్పడం అస్సలు ఎక్కడా జరగటం లేదు. ఎంతసేపు భజన భజన భజన. ఇప్పుడైనా మానండి, మా మైనార్టీ హక్కుల కోసం మీరు పోరాడండి. పోరాడితే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని సలాం చేస్తారు. అంతేగాని ఎంతసేపు ఈ భజన పూర్వక రాజకీయాలు చేయొద్దండి. ఇప్పుడు గతం గురించి మాట్లాడడం మనం వేస్ట్. మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చింది.
అంటే జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ కూటమిలో ఉన్న వాళ్ళ నాయకులు కూడా మన మైనారిటీస్లో చాలా మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మన టీడీపీలో అక్సర్ బాషా గారు కూడా ఉన్నారు. సార్, వాళ్ళు ఎంతసేపు అయినా కానీ యూట్యూబ్లో మనం ఆ ప్రోగ్రామ్ చేసుకున్నాము, బర్త్డేలు చేసుకున్నాము, ఇది చేసుకున్నాము కాదు, మైనారిటీస్లో మీరు ఉన్నారు. మైనారిటీస్కి మీరు ఎంతవరకు పని చేస్తున్నారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇక ఇక్కడ వరకు జరిగిన పనులన్నీ విడిచిపెట్టేసేయండి. ప్రతి ఒక్క దాంట్లో మైనారిటీస్ ఉన్నారు. అందరు కలిసికట్టుగా ఈ నిలబడిపోయిన మహమ్మద్ అలీ ఫంక్షన్ హాల్ కోసం మనం పోరాడదాం. అయినంత తొందరలో దీన్ని పార్థసారథి గారి దృష్టి కూడా వెళ్ళిందని ఆయన అంటున్నారు. సార్, పార్థసారథి సార్, మీరు వచ్చి మాకు ఏదో చెప్పారు. మాకు మైనారిటీస్ కోసం ఏదైతే ఉందో ఈ మహమ్మద్ అలీ ఫంక్షన్ హాల్ అయినంత తొందరలో, అయినంత తొందరలో అంటే మళ్ళీ మీకు వ్యవధి టైం 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, అయినంత తొందరలో 2 నెలల నుంచి 3 నెలల వరకు అది ఏదైతే బ్యాలెన్స్ అమౌంట్ 12 లక్షల చిల్లర ఏదైతే ఉందో అది గిన క్లియర్ చేపిస్తే మీరు కాంట్రాక్టర్ చేయడానికి ముందు పని కాంట్రాక్టర్ చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. దయ ఉంచి మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాం మిమ్మల్ని, ఇది అయినంత తొందరలో దీన్ని క్లియర్ చేపించి దీని వర్క్ స్టార్ట్ చేపిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను సార్. ముఖ్యంగా ఏంటంటే మన మైనారిటీస్కి ఇంకొక మెసేజ్ ఇస్తున్నాను. ఎంతసేపు అయినా కానీ మనము అక్కడ ఉన్నాము, ఇక్కడ ఉన్నాము, అక్కడ పోయినాము, ఆ పార్టీకి పోయినాము, ఈ పార్టీకి పోయినాము కాదు. కొన్ని మైనారిటీస్లో కొన్ని పనులు ఉన్నాయి, దానికోసమైనా కానీ అందరు రావాలని చెప్పి నేను ఈ మా Play News media ద్వారా అందరినీ కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
अस्सलाम वालेकुम फ्रेंड्स, आज जो मोहम्मद अली फंक्शन हॉल को आना पड़ा इधर, मोहम्मद अली पार्क, ये आपको बहुत सालों से आधा काम करके छोड़ चुके हैं। इसका मेन रीज़न क्या हो तो बोले तो 2019 में मीनाक्षी नायडू गारू, बुट्टा रेणुका दोनों मिलके बुनियादी डाल के आधा तक काम से कर चुके हैं। ऊपर देख सकते हैं आप, टॉप भी पड़ चुका है। अभी 12 लाख अमाउंट इनको आ गया बोले तो कॉन्ट्रैक्ट करके बाकी का आगे का काम लेके चले जाता। तो अभी ये फंक्शन हॉलों को, गरीबों के लिए जो फंक्शन हॉल जाएंगे तो 25,000, 50,000, लाख रुपए तक बड़े बड़े फंक्शन हॉल बुक करना पड़ता। और उतने पैसे कहाँ से लाती? बहुत पैसा अगर बचा इधर का तो बोले तो कम से कम रीजनेबल रेट से इन्हों यहाँ पार्किंग और खाने खाई खले का हर चीज़ से सहूलत गरीबों के लिए माशाल्लाह बहुत अच्छी जगह है, सेंट्रल जगह है आदोनी में। और खाजूपुरा से पकड़ को तुम्हारे को हर चीज़ कौम का मुस्लिम माइनॉरिटी एरिया बहुत नज़दीक है इधर, बहुत सहूलतें हैं। ऐसी सहूलतों के लिए हमारे कटेकर मापाशा भाई जो है बहुत जिद्दोजहद, बहुत फाइट कर रहे हैं। इनकी कमेटी मेंबर भी इनको साथ नहीं दे रही है। अभी मुसलमान जो हमारे कमिटी मेंबर जो है आदोनी खाजी साहब, खतीब साहब, जितने भी हमारे मुस्लिम माइनॉरिटी है, खाली नाम के वास्ते दावत बोले तो फर्स्ट रहती। ऐसे मुस्लिम माइनॉरिटी का काम और की बोले तो कौन भी आते नहीं। बहुत शर्म की बात है ये। खाजी साहब, ऐसे कामों को भी नहीं आया बोले तो इंसान ज़िंदगी जी को फ़ायदा नहीं। खाली शादियाँ में रहता हूँ मैं, ब्लड कैंप आ रखता हूँ मैं, उसमें आया मैं, इसमें आया मैं, एमएलए की तारीफ़ करता हूँ, मैं फलाने की तारीफ़ करता हूँ बोले तो वो तो फेंको बातें छोड़ो। जरा आवाम के बारे में जरा सोचो, ये गरीबों के वास्ते आप खाजी के तो बोले तो आदोनी की नाक रह सका तुम्हें। आदोनी में जो है इतना बड़ा फंक्शन हॉल जो है अभी तक बनने को नहीं है। इनको ज़रूरत क्या है जी? अल्हम्दुलिल्लाह अल्लाह का दिया हुआ सब कुछ है, तो इन्होंने कहीं को कर रही हो तो बोले तो सोचो जरा, इनको ये कितने फाइट कर रही हो हमना मालूम नज़दीक से सामने वाले गैर कौम से कितना लड़ रही, कितने जिद्दोजहद कर रहे हैं।
उन्होंने घरा निकालने लगा, फिर घरा बन रहे उन्होंने, कब तक संभाल सकते? अल्लाह हयात दिया था करता, अल्लाह और हयात देने उनको, नहीं बोल के नहीं बोल रहा हूँ, लेकिन इंसान कब चले जाता करने का नहीं मालूम। इतनी फाइट कर रहे हैं उन्होंने, इनके कमिटी मेंबर भी साथ नहीं दे रहे हैं उनको। तो मैं बोलने का मतलब एक ही जो आदोनी की आवाम जो है जल्द से जल्द पार्थसारथी के पास जाको ये मैसेज रखना है। फंक्शन हॉल मोहम्मद अली फंक्शन हॉल ईदगाह का रंदे कब्रस्तान के जितने भी हमारे मुस्लिम माइनॉरिटी का काम है फौरन निकाल लेना हमें। खाली हमें हमारे काम हमें कर लेते हैं, बाकी का सब क्या तो भी कर लेंगे तो बोले तो या तो फंक्शन हॉल मुसलमान के आदोनी में 90% हमारे मुसलमान के फंक्शन हॉल है, तो का महीना महीना क्या तो मामूल पहुंचा रही है एमएलए को, फिर कहीं को मुंह नहीं खोल रहा तुम्हारा। अब ये फ्री में फंक्शन हॉल बनाया तो बोले तो तुम्हारा मुंह बंद होता तो बोले कैसा क्या सोच रही तुम्हें, ऐसा सोचे बोले तो फायदा नहीं। गरीबों का ख्याल करा वाला लीडर, गरीबों का ख्याल करा वाला आखिरत में जन्नत हासिल करता। ऐसा रहेगा तो बोले तो अल्लाह ताला जहन्नम से भी बदतर मौत देता। ये गलत है। गरीब के वास्ते जो हक के वास्ते आवाज़ उठाएंगे उसे लीडर कहते। समझ में आया? तो बहुत तकलीफ से बोल रहा हूँ मैं ये, कितना जल्दी हुआ जल्दी आज उन्हें खाजी खतीब जितने भी मुस्लिम माइनॉरिटी है सब जने जाओ, पार्थसारथी के बाद लेटर लग जाओ, कमिटी मेंबर को लग जाओ, फौरन ये काम कराना। काम करेंगे तो बोले तो अच्छा रहता, नहीं तो बोले तो बहुत बेकार जिंदगी हमें जी गए। समझ में आया? मैं बोल रहा हूँ, बहुत तकलीफ से बोल रहा हूँ मैं, बुरा लगा तो माफ़ करो। मेरा नाम मोहम्मद गौस है, माइनॉरिटी हक्कुला परिरक्षण समिति स्टेट मीडिया कोऑर्डिनेटर आदोनी। कीड़े पकड़ी ना हो इसके ऊपर, हवे कंता से कीड़े पकड़ी ना हो, ऐसा पानी पी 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 को।
ये सही बात। देखने भी आते नहीं। क्या हालत है? छोटा। मैं क्या बोल रहा हूँ, कोसा भी नको भैया, पांच जने मैं संगाता हूँ। शायद चालू करेंगे, खुद बोर है, नल है, वाटर टैंक है, मैं हटा दूँ। ये पांच जने वो लेटरिन है वहाँ, बोलो, वो रूम है। बोलो।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.